తెలుగు జర్నలిజానికి జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చిన కృషీవలుడు రామోజీరావు అని పత్రికల సంపాదకులు, సీనియర్ జర్నలిస్టులు కొనియాడారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పాత్రికేయ శిఖరం రామోజీరావుకు అక్షరాంజలి పేరుతో సంతాప కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో press academy chairman Srinivasa Reddy, press academy మాజీ అధ్యక్షులు అల్లం నారాయణ, ఈనాడు ఆంధ్రప్రదేశ్ editor Manukonda Nageswararao, Eenadu Telangana editor D N Prasad, cartoonist Sridhar, senior పాత్రికేయులు K Ramachandramurthy, Valleshwar, P S R C Murthy, Kandula Ramesh, All India Radio deputy director Jaipal Reddy, N T V chief editor V S R Sastry, A P Tedepa M P Kalisetti Appalanaidu సహా పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన జర్నలిస్టులు రామోజీరావుతో తమకున్న స్మృతుల్ని స్మరించుకున్నారు. జర్నలిజంతో పాటు సినీ, వ్యాపార రంగాల్లో ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
కంట్రిబ్యూటర్ రాసింది సబ్ ఎడిటర్ గారు దాన్ని సరిచేసి వార్త పబ్లిష్ అయిన తర్వాత కొమ్ము తక్కువ పడితే అది రౌండ్ చేసి చైర్మన్ గారు స్వయంగా చూసి తప్పు జరిగితే సమీక్షలు ఉండేది. అలాగే బ్రహ్మాండమైన శీర్షిక పెట్టినా లేకపోతే కంట్రిబ్యూటర్ మంచి వార్త కంట్రిబ్యూట్ చేసినా చాలా బాగుందని మెచ్చుకున్న సందర్భాలు కూడా ఆ శీర్షికలు మా సమీక్షలు వచ్చాయి. ఆ సమీక్షల్లో మన నా జీవితాన్ని సమీక్షించుకున్నాను.
ఆయన చేపట్టే ప్రతి చర్య, ప్రతి దాని మీద ఒక లోతైన అవగాహనను తెచ్చుకున్న తర్వాతనే ప్రారంభించేవాడు. హీరోలు చేశాడు, ముఖ్యమైన పాత్ర నిర్వహించాడు రాష్ట్రంలో రాజకీయాల్లో కూడా. కానీ తాను ఎంపీ కావాలో, తాను రాజ్యసభ సభ్యుడి కావాలో, లేదా తన కుటుంబంలోని వ్యక్తులైన వారు కావాలో భావాలు ఉన్న వ్యక్తిత్వం నాకైతే కనిపించలేదు. కిరణ్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయనను తీసుకెళ్లి ఇంట్లో ఇంట్రడ్యూస్ చేయటానికి పత్రికా రంగానికి హైదరాబాద్ సిటీలో ఉన్న సర్క్యులేషన్ సెంటర్స్ అన్నీ తిరిగి ఎన్ని గంటలకు పేపర్ వస్తుంది, కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా, సమాచారాన్ని తీసుకురావాలా, అది నీ బాధ్యత అని చెప్పారు. కోడల్ని సెకండ్ లెవెల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో కూర్చోబెట్టి నువ్వు ఈ పని చేయాలని చెప్పారు. తెలుసుకోవాల్సిన తత్వం ఎండీగానో చైర్మన్గానో కూర్చొని ఇచ్చేసినటువంటి తత్వం కాదు.
రామోజీరావులో అనేక గుణాలు ఉన్నప్పటికి కూడా ఎవరు ఎన్నైనా నేర్చుకోవచ్చు, కానీ ఆయన సాహస ప్రవృత్తిని మాత్రం ఎవరు నేర్చుకోలేరు, అనితర సాధ్యం అనిపిస్తుంది. ఆయన ఒక బోల్డ్ మ్యాన్. ఒక నిర్ణయం తీసుకున్న వెనకడుగు వేయకుండా ఒక దూసుకెళ్లే లాంటి మొదటి నుంచి కూడా అసలు ఈనాడు పెట్టడమే ఒక సాహసం. ఈటీవీ ఛానల్స్ని బంగ్లాదేశ్లో కూడా పాపులర్ ఛానల్ అయినటువంటి ఈటీవీ ఛానల్స్ని మన హైదరాబాద్ శివారులో ప్రారంభించడమే ఒక పెద్ద సాహసం. ఒక తెలుగు పత్రిక భారతదేశంలో ఐదు ఆరు ఏడు స్థానాల్లో నిలిపి నలభై ఆరు సంవత్సరాలుగా అగ్రస్థానంలో నిలపటమే ఒక గొప్ప విషయం. ఒక మీడియా యజమానే కాదు, ఆయన ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్. ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి చైర్మన్ గారు అంత వేగంగా ప్రతిదీ ఈ చివరిలో కూడా ఆయన ఆరోగ్యం సహకరించట్లా, గత మూడు నాలుగు నెలల నుంచి ఆఫీస్ కూడా రావట్లా, కానీ మెదడు మాత్రం పాదరసంలాగా పనిచేస్తుంది. షార్ప్ డెసిషన్స్, ప్రిసిషన్ తోటి ఆయన పత్రికని నిర్వహించారు, ఛానల్స్ నిర్వహించారు.
ప్రతి అవకాశం కూడా ఒక బిజినెస్ అని చెప్పేసి ఆయన ప్రగాఢ నమ్మకం. ఆయన పెట్టే ప్రతి బిజినెస్ కూడా దాని తాలూకు ప్లానింగ్ కొన్ని సంవత్సరాల ముందే తయారై ఉంటుంది. కరీంనగర్ యూనిట్ లో భూమి కొన్న దగ్గర నుంచి ఎప్పుడు దీన్ని ప్రారంభించాలా అనేది ప్రణాళిక వేసుకొని ప్రారంభించే రోజు నుంచి కిందకు వస్తారు. దానికి ఒక పాటుచాటు తయారు చేస్తారు. కరెక్ట్ గా ఆయన అనుకున్న రోజుకి దాన్ని పూర్తి చేసి ప్రారంభించేవారు. మిడ్ సైజ్ సెగ్మెంట్ ని టార్గెట్ చేస్తూ హౌసింగ్ లోకి వెళదామని ఒక రిపోర్ట్ ఇచ్చారు. గొప్ప బిజినెస్ అవుతుందని చెప్పి చెప్పాం. ఆయనకి రియల్ ఎస్టేట్ పట్ల అంత ఇష్టం లేదు. అదంతా మనకెందుకు లేవా, మనకున్న వాటిని జాగ్రత్తగా చూసుకుందాంలే. ప్రతి బిజినెస్ కూడా ప్రజల యాంగిల్ నుంచి చూడటం, ప్రజలకి దీనికి ఉపయోగపడేటట్టు ఉండాలి, మనకు వైబుల్గా ఉండాలి, ప్రజలకు కూడా ఇది నాణ్యంగా ఉండాలి అనేది ఆయన కోరికగా ఉండేది.
ఏం నేర్చుకున్నావు ఆయన దగ్గర అంటే ఏమీ నేర్చుకోలేదు. ఏం నేర్చుకున్నావు ఆయన దగ్గర అంటే అంతా నేర్చుకున్నాను, బతకడం, బతుకు, పని చేయడం అంతా నేర్చుకున్నాను. ఒకసారి కార్టూన్ల కోసం ఇబ్బంది పడుతుంటే ఒకే మాట అనేవారు మొదట్లోనైతే, నువ్వు వేయగలవు అనేవారు, నువ్వు వేయగలవు. అంత విశ్వాసం యువత పైన. దేవుడు అంటాం కదా, మనల్ని రక్షిస్తుంటాడు అనే నమ్మకంలో ఉంటాం కదా. నేను మళ్ళీ నాకు నొప్పి కలిగితే మీ దగ్గరికి పరిగెత్తుకొస్తానని, కోర్టు కేసులైనా సొంత కేసులైనా ఏవైనా. వెళ్ళిపోయాడని నేను అనుకోవట్లేదు. He will be with us, he is with us.
నేను హెచ్ఎంటీలో పనిచేస్తుండగా ఒకసారి కాశ్మీర్లో పదిహేను రోజులు డల్ లేక్లో చాలా మంది ఇంటర్వ్యూ చేసాం, చాలా మంది కలిసాం. ఆ సందర్భంలో వారు చెప్పింది ఏంటంటే, మేము ఏ ఛానల్ చూడం, ఏ ఛానల్ నమ్మం, ETV ఉర్దూ బులెటిన్లో ఉన్నది చెప్తారు, కాశ్మీర్లో ఏం జరుగుతుందో చెప్తారు, అది మాత్రం రోజు చూస్తాం, దానికోసం ఎదురు చూస్తాం రోజు అని నాకు చెప్పారు. ఆ విషయం నేను రామోజీరావు గారు కలిసినప్పుడు చెప్పాను, చాలా సంతోషించారు ఆయన. అంటే ఖచ్చితత్వానికి మారుమూల వార్తలు కూడా సేకరించి ప్రసారం చేయడానికి, ఉర్దూ భాష అయినా కన్నడ భాష అయినా ఏదైనా సరే ఛానల్ ఎట్లా నడపాలి, ఎంత క్రమశిక్షణగా నడపాలి అని తెలిసిన వాళ్ళు, ఆ క్రమశిక్షణ అమలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు.